మైక్ లేవి, టైం వేస్ట్ చేస్తే మైక్ మైక్.
ఇది ఎందుకు మైక్?
తర్వాత మీరు మాట్లాడండి. అందరూ అనండి. శ్రీ గురుభ్యో నమః అనండి అందరూ. శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. గం గణపతయే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
క్షేత్ర అధిష్టాన దైవం శ్రీమాత గాయత్రీదేవి దివ్య చరణములకు ప్రణామాలతో పరమశివునికి, వెంకటేశ్వర స్వామికి నమస్కరిస్తూ, ఆశ్రమ వ్యవస్థాపకులైనటువంటి యోగానంద స్వామీజీకి, జ్ఞానాంబ మాతకి వారి దివ్య చరణములను ఒకసారి స్మరిస్తూ, మరి ప్రస్తుతం ఈ ఆశ్రమం నడిపిస్తున్న పెద్దలకి నారాయణ స్మరణలు తెలియజేస్తూ, సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన మీ అందరికీ మా హృదయపూర్వక గురు పూర్ణిమ శుభ ఆశీస్సులు, శుభ ఆకాంక్షలు తెలియజేస్తూ, ఆత్మీయ బంధువులారా, మనకు 305 రోజుల్లో ఈ గురు పూర్ణిమ కంటే గొప్ప పండుగ ఇంకొకటి లేదు వాస్తవానికి. ఎందుకు? నగురోరధికం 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 శివశాసనమితి శివశాసనమితి శివశాసనమితి. గురువు మించినటువంటి తత్వం ఇంకొకటి లేదు, గురువును మించినటువంటి శక్తి ఇంకొకటి లేదు. శివ గురుర్విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ శ్లోకము ఎవరు చెప్పారు? ఎవరికి చెప్పారు? పార్వతీదేవికి పరమేశ్వరుడు చెప్పిన శ్లోకం ఇది. ఈ శ్లోకం రాని వాళ్ళు ఏ ఊర్లో ఉండడు, ఎవరు ఉండడు. నిజమా నేను అనేది?
ఏ శ్లోకం వచ్చినా రాకున్నా ఈ శ్లోకం వస్తుంది, గురు బ్రహ్మ అనే శ్లోకం వస్తుంది. ఈ శ్లోకం ఎందుకు చెప్పాడంటే, పార్వతి, బ్రహ్మ జ్ఞానం కలిగిన గురువు ఎవడున్నాడు? విష్ణువు జ్ఞానము కలిగిన గురువు ఎవడున్నాడు? మహేశ్వరుడు సమస్తాన్ని తనలోకి లయం చేసుకునే గురువు ఎవడున్నాడు? శివునిలాగా సాక్షాత్ పరబ్రహ్మమే నేను అనే గురువు ఎవడున్నాడు? అట్టి గురువుకి పార్వతి నేనే ఒక నమస్కారం చెప్తా. తస్మై అట్టి గురవే నమః, తస్మై శ్రీ గురవే నమః. పార్వతి, ఏ గురువు తాను బ్రహ్మమునే అనే ఆనంద రసామృతంలో మునిగి ఉన్నాడో ఆ గురువుకి పరమేశ్వరుడే ఒక నమస్కారం చెప్తారండి. ఈ లోకం ఎంత అండి, నమస్కరిస్తే ఎంత, నమస్కరించలేకపోతే ఎంత. కాబట్టి గురు గీత అనేది పరమేశ్వరుడు చెప్పాడు. మనం ఈ రోజు గురు పౌర్ణమి ఎందుకు చేస్తున్నాం? సమాజానికి మనం దీని ద్వారా ఏం జ్ఞానం పంపించాలి? ఈ గురు పౌర్ణిమ అయింది వ్యాస పౌర్ణిమ. ద్వాపర యుగంలో జన్మించాడు వేదవ్యాసుడు. వేదవ్యాసుని తండ్రి పేరు పరాశరుడు, ఆయన తండ్రి పేరు శక్తి, ఆయన తండ్రి పేరు వశిష్ఠుడు. వ్యాసు నుంచి మీదికి వెళ్ళాం, వ్యాసు నుంచి కిందికి వస్తే వ్యాసుని పుత్రుడు శుకుడు. ఇంతవరకు ఉంది మనకు పురాణాలలో. కాబట్టి వ్యాసుడు సత్యగర్భంలో జన్మించాడు. తండ్రి పరాశరుడు. జ్యోతిష్ శాస్త్రం ఉంది భారతదేశంలో. జ్యోతిష్ శాస్త్రానికి మూల పురుషుడు పరాశరుడు. ఏ సమయంలో ఏం జరగగలుగుతుంది, ఏ సమయంలో ఇట్లా చేస్తే అట్లా చేస్తే అనే జ్ఞానం ఆయనకు ఉన్నది. అందరూ జాగ్రత్తగా వినాలి, అక్కడిక్కడ అలికిడి చేసుకోకుండా. కాబట్టి జ్యోతిష్ శాస్త్రము పరాశరుడు రాశాడు. ఈ పరాశరుడు ఒకరోజు గంగా నదిని దాటాలనుకున్నాడు. అక్కడ పడవ నడిపేవాడు దాశరాజు. మధ్యాహ్నం అయింది, భోజనం చేస్తున్నాడు. అంతలోనే పరాశరుడు వచ్చాడు. దాశరాజా, నాకు ముందు గంగ దాటి పోయి అవతలకి, నాకు అర్జెంట్ ఉంది పోవాలి అన్నాడు. ఈయన భోజనం చేస్తున్నాడు. అక్కడ సత్యవతి ఉంది. ఉపరిచర వసు అనే ఒక ఆయనకు గంధర్వునికి జన్మించింది ఈమె సత్యవతి. ఆయన వీర్యం రాలి ఒక చేప మింగింది. ఆ చేప మింగడం ద్వారా చేప కడుపులోంచి వచ్చింది సత్యవతి. చేపలు అమ్ముకునేవాడు రాజు దగ్గర అమ్మితే చేప కోస్తే అందులో పిల్ల ఉంది. అరే ఈ చేప మనది కాదురా, చేపలు అమ్మినోడిదే, ఆడికి ఇచ్చే పోండ్రంటే ఆ పిల్లని తెచ్చి దాశరాజుకి ఇచ్చారు. సరే, పిల్ల నల్లగా ఉంది, ముక్కు ముఖం కళ్ళు చాలా అందంగా ఉందండి. ఆ అమ్మాయి చేపల నుంచి పుట్టింది కాబట్టి కొంచెం చేపల వాసన వచ్చేది, చాలా దూరం వచ్చేది. ఆ పిల్ల ఎక్కడ ఉంటే అక్కడ చేపల వాసన. అక్కడ పరాశర మహర్షి వచ్చాడు. అమ్మాయి నేనేమో భోజనం చేస్తున్నా, ఈ గురువు గారు నిన్న జర నది దాటిచ్చి రాపు అన్నాడు. ఇదంతా మహాభారతంలో ఉన్న కథ. వ్యాస పౌర్ణమి అంటే జబ్బలు గుద్దుకొని ఎక్కడెక్కడో పోయి తలకాయలు పీక్కునేది కాదు. వ్యాస పౌర్ణమి సనాతన ధర్మం, మన ధర్మం గురించి మనం తెలుసుకోవాలి. గురు పూర్ణిమ ఎందుకు చేస్తున్నామో తెలుసుకోవాలని చెప్తున్నాను నేను.
పరాశరుడు వచ్చాడు. అయ్యా నాకు అర్జెంట్ పోవాలన్నాడు. బిడ్డ దింపిరాపు అన్నాడు. అమ్మాయి వయస్సులో ఉంది, చాలా అందంగా ఉందండి సత్యవతి. ఆమె కళ్ళు, ఆమె ముక్కు, ఆమె ముఖము, రూపం ఒక్కటి నల్లగా ఉంది, చేపల వాసన వస్తుంది, కానీ చూస్తే అంత దేదీప్యమానమైనటువంటి తేజస్సుతో ఉంది ఆ అమ్మాయి. పడవలు ఎక్కిండు, కూర్చున్నాడు. పడవ పోతుంది నీళ్ళలో, గంగానదిలో. అమ్మాయి ఆపు అన్నాడు. గంగానదిలో ఆపిండు. నేను చెప్పింది విను, నీకు మంచి జరుగుతుంది అన్నాడు. గడగడగడ వణుకుడు చేసింది అమ్మాయి. ఏంటయ్యా నువ్వు ఈ నడి నీళ్ళలో చెప్పేది ఆపి అంటే, నాతో సుఖపడు, నీకు ఒక మంచి పుత్రుడు లభిస్తాడు, త్రికాలగ్నుడు వాడు, మహా తపస్వి, నీకు కన్యాతత్వం అట్లాగే ఉంటుంది, నువ్వు ఒక చక్రవర్తికి రాణి అవుతావు, చక్రవర్తికి రాణి అవుతావు అనేటప్పటికీ సరే మంచిది అనుకున్నారు. ఆ విధంగా భయపడిపోయింది. ఆ అమ్మాయి అంటుంది, గురుగారు పట్ట పగటిలు మరి కామసుఖాలు అనుభవించడానికి ఇది మంచి సమయం కాదు కదా అన్నాడు. పగటిపూట కామసుఖం అనుభవించేది జంతువులు, రాత్రిపూట కామసుఖాలు అనుభవించేది మనిషి. కాబట్టి మనిషి పగటిపూట కామసుఖాలు అనుభవించడానికి వీల్లేదు. అప్పటి నుంచి అయినా కూడా గురువు గారికి పాద నమస్కారాలు చెప్తూ ఆహ్వానిద్దాం. సోమేశ్వరానంద స్వామి వారు చాలా గొప్ప మహానుభావులు వచ్చారు ఈరోజు, చాలా సంతోషం. గట్టిగా చప్పట్లు కొట్టండి ఒకసారి. గురువు గారు చాలా శివానుగ్రహ సంపన్నులు, శివగీత ప్రచారకులు, మాకు చాలా పరిచయం. గురుదేవులు రావడం చాలా ఆనందం. కాబట్టి ముందుగా మనం ఇది విందాం. కాబట్టి పడవ పోతుంది. మహర్షి ఆత్మన్నాడు, అమ్మ జాగ్రత్తగా వినండి, కథ వినండి. ముందుగా గురు పూర్ణిమకి సంబంధించిన కథ. పడవ ఆగింది. పగటీలు కదా గురువు గారు అన్నాడు. నీకు కావాలమ్మా, చీకటి కావాలా? ఇట్లా అన్నాడు. ఆకాశం చీకటి అయిపోయిందండి. గురుగారు నీళ్ళలో పడవ కొట్టుకోపోతుంది అన్నాడు. ఇట్లా అన్నాడు, ఒక ద్వీపం తయారైంది. ఆ క్షణంలోనే వాళ్ళు సుఖం అనుభవించారు. వెంటనే ఒక బాలుడు జన్మించాడు. సద్యోగ ఉండలేదు ఆ పిల్లవాడు గర్భంలో పుట్టాడు. నాన్నగారు నాకు సెలవేయండి, అమ్మగారు నాకు సెలవేయండి, నేను వెళ్ళిపోతాను అన్నప్పటికీ తల్లికి బాధ ఉంటుంది కదా, నాన్న నేను వదిలిపెట్టి ఎట్లా బతకాలరా, నేను ఉండలేనురా బాబు అంటే, అమ్మ నీకు ఎప్పుడు కష్టం వచ్చినా నేను వస్తాను, నన్ను స్మరించుకో అన్నాడు. తండ్రి ఆశీర్వచనం తీసుకున్నాడు. అక్కడి నుంచి పిల్లవాడు బద్రి వెళ్ళిపోయాడు. తపస్సులో కూర్చున్నాడు. సంవత్సరాల కాలం గడిచిపోయింది. ఏం తినడానికి దొరకకపోతే బదరీ పళ్ళు అంటే రేగు పళ్ళు తిని తపస్సు చేసుకుంటూ ఉన్నాడు.
వేదాల జ్ఞానం ఉన్నది ఆయనకు, ఉపనిషత్తుల జ్ఞానం ఉన్నది. భగవద్గీతలో మునీనామపి అహం వ్యాసః అని ఉంది. ఈ వ్యాసుడు లేకపోతే ఈ దేశంలో పురాణాలేవి, ఈ దేశంలో వేదాలేవి, ఈ దేశంలో ఉపనిషత్తులేవి, ఈ దేశంలో పంచమ వేదమైన మహాభారతం ఏది? కాబట్టి ముక్కు ముఖం తెలియకుండా మనం గుడ్డి వాళ్ళలాగా ప్రయాణం చేయకూడదు, జ్ఞానంతో ప్రయాణం చేయాలి. వ్యాసుడు లేకపోతే ఇవాళ భగవద్గీత ఎక్కడదండి? ఇవాళ విష్ణు సహస్రనామాలు ఎక్కడదండి? శివ సహస్రనామాలు ఎక్కడవండి? అటువంటి పుణ్యాత్ముడు జన్మించాడు కాబట్టి ఈ దేశము ఆయన చేసిన సేవలకు గాను ఈ పూర్ణిమను, ఆయన పుట్టింది పౌర్ణమి నాడు కాబట్టి ఈ పూర్ణిమను వ్యాస పౌర్ణిమ. ఆనాటి సమాజం అంతా కూడా ఆయనను గురువుగా ఒప్పుకున్నది. కాబట్టి ద్వాపర యుగంలో జగద్గురు ఎవరయ్యా? వ్యాస మహర్షి. కలియుగంలో జగద్గురు ఎవరయ్యా? ఆదిశంకరాచార్యులు. మరి త్రేతాయుగంలో జగద్గురు ఎవరయ్యా? దత్తాత్రేయులు. మరి సత్యయుగంలో జగద్గురు ఎవరయ్యా? కపిల భగవానుడు. ఈ నలుగురు జగద్గురువులు. కాబట్టి శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్ర భాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. వ్యాసుడు ఒక వేదాన్ని మానవులకు అల్ప జ్ఞానము, అల్ప వయస్సు, ఈ వేద జ్ఞానం ఎట్లా వంట పట్టించుకుంటారని చెప్పి ఒకటిగా ఉన్న వేదాన్ని ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదం అని అధ్యయనం కోసము శిష్యులకు నలుగురికి నాలుగు వేదాలు ఇచ్చాడు. దీన్ని బుర్రలో పెట్టుకోవడానికి విద్యార్థులు సులభంగా ఏం కొరకు, అందువల్ల వ్యాసుణ్ణి వేద వ్యాసుడు అన్నారు. కాబట్టి అటువంటి మహానుభావుడు మనకు జన్మించాడు ఈ దేశంలో. భారతం ఆయన లేకపోతే లేదు. కాబట్టి అటువంటి మహానీయుని ఆనాటి సమాజము జగద్గురువుగా అంగీకరించి ఆయన పుట్టినరోజును వ్యాస పౌర్ణమిని అందరం జరుపుకుంటున్నాము. గత 5000 సంవత్సరాల నుంచి వ్యాస పౌర్ణమిగా జరుపుకుంటున్నాం. అటువంటి మహానుభావుని గురించి ఎంత విన్నా తక్కువే. ఏమి లక్షల శ్లోకాలు అందించాడు. ఒక శ్లోకం రాయండి చూద్దాం మీరు. అటువంటి మహానుభావుడు ఎక్కడ వ్యాసుని గురించి ఆలోచన చేస్తే అక్కడ వచ్చి ఆయన ఏదో ఒక విధంగా కూర్చొని పోతాడు చూడండి. వ్యాసుడు అంతటి దివ్య మహా జ్ఞాన సంపన్నుడు. అందుకే వేదవ్యాసుడు అన్నాడు, కృష్ణ జగద్గురు శంకరాచార్యులు, కృష్ణ ద్వైపాయనం వ్యాసం సర్వలోక హితేరతం వ్యాసం వేదాబ్జ భాస్కరం వందే శమాది నిలయం మునిం. ఆదిశంకరుడేమో శైవమయ, వేదవ్యాసులేమో వైష్ణవం, కానీ శివభక్తులకు ఎప్పుడు కూడా ఎవరి మీద ద్వేషం లేదు. సనాతనం నుంచి కూడా ఆ వైష్ణవమైనా కూడా దానికి శిరస్సు వంచి మొక్కిన వారే ఆదిశంకరాచార్యులు ఉన్నారు. కాశీలో భజగోవిందం అనే స్తోత్రాన్ని రచించారు. కాబట్టి ఎన్ని ఉన్నా గురువు పదాల మీద మనస్సు లేకపోతే తతహ కిం తతహ కిం తతహ కిం అన్నాడు. సురూపం శరీరం సుమేరు తుల్యం ధనం, మేరు పర్వతం అంత ధనం ఉందంట, అందమైన రూపం ఉందట, మంచి భార్య ఉందట, వేదాల జ్ఞానం ఉందట, చక్రవర్తి దానగుణం ఉంది, తపస్సు ఉంది, ఎన్నో ఉన్నాయి. కానీ గురువు చరణాల మీద మనసు లేకపోతే తతహ కిం తతహ కిం తతహ కిం తతహ కిం అన్నారు. కాబట్టి గురువు యొక్క చరణాల మీద మనసు లేకపోతే ఎందుకయ్యా ఆ బంగారం ఎందుకు, ఆ రాజ్యం ఎందుకు, ఆ వేద జ్ఞానం ఎందుకు, ఆ కవిత్వం ఎందుకు, ఆ గద్యం ఎందుకు అని గురువాష్టకంలో శంకరాచార్యులు రచించారు. కాబట్టి వ్యాసుడు మనకు 555 సూత్రాలలో 4 వేదాల సారమంతా రాశారు. దాన్ని బ్రహ్మసూత్రాలు అన్నారు. దాన్ని మనం చూడం, దాని జోలికి మనం వెళ్ళం. 550 సూత్రాల్లో వేదాలు, 4 వేదాల సారం రాశాడు. మరి భగవద్గీతను రాశాడు, విష్ణు సహస్రనామాలు రాశాడు. దానికి అర్థం కాక జుట్టు వీక్కున్నారు కలియుగంలో మానవులు. అందుకనే శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం అంటే అర్థమైంది, విష్ణు రూపంలో వ్యాసుడు రచించాడు ఇవన్నీ, ముడులు వేశాడు. ఆ ముడులు విప్పడానికి శంకరం శంకరాచార్య, మళ్ళీ శివుడిగా శంకరాచార్య రూపంలో వచ్చి భగవద్గీతకు భాష్యం రాశారు, బ్రహ్మసూత్రాలకు భాష్యం రాశారు. భాష్యం అంటే ఆయన సంస్కృతంలో రాస్తే దానికి మనకు అర్థం కావడానికి విశదీకరించాడు శంకరాచార్యుడు. విష్ణు సహస్రనామాలకు భాష్యం రాశారు, ఉపనిషత్తులకు దశోపనిషత్తులకు భాష్యం రాశారు. కాబట్టి ఈ రోజున మనము ఆయన నల్లగా ఉండేవాడట, కృష్ణ అని పేరు వచ్చింది. ద్వీపంలో జన్మించాడు. ఇందాక చెప్పిన కదా, గంగా నది మధ్యలో ఇట్లాంటి ఒక ద్వీపం తయారైంది. ద్వీపంలో జన్మించాడు కాబట్టి ద్వైపాయనుడు అన్నాడు. శంకరాచార్యులు వర్ణించారు వ్యాసుణ్ణి, కృష్ణ ద్వైపాయనం వ్యాసం సర్వలోక హితేరతం. వ్యాసుని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంది? సమస్త లోకాలన్నీ కూడా మంగళప్రదంగా, శుభంగా, ఆనందంగా ఉండాలని కోరిక. వ్యాసం వేదార్థ భాస్కరం వందే శమాది నిలయం మునిం. ఇంద్రియ నిగ్రహం కలిగినటువంటి వాడు, శమదమాలు కలిగినటువంటి వాడు, వేదములలో సూర్యుని వలె ప్రకాశించేవాడు ఆయన. అట్టి దివ్యాత్మని కోసం ఈరోజు గురు పూర్ణిమల ఏ గురువైనా మన గురువే, అందరి గురువు ఒకటే అనుకోవాలి. అగ్ని ఏ ఇంట్లో తెచ్చినా అగ్నే. ఫలానా గురువు పెద్ద అయినా, వాళ్ళ గురువు చిన్న అయినా, వీళ్ళ గురువు పెద్ద అయినా అని అనుకోవడానికి వీల్లేదు. ఎవరి గురువైనా సరే గురు స్థితిలో ఈ లోకంలో ఎన్నో సంపాదించవచ్చు మనం, కానీ గురువు స్థితిని మనం సంపాదించడం సామాన్యమైనది కాదండి. ఏదో లారీలోకి ఏటి గురు ఏటి గురు అన్నట్టు కాదు. ఆధ్యాత్మిక రంగంలో గురువు అనే స్థానాన్ని సంపాదించడం అనేది సాక్షాత్తు ఆ భగవంతుడు దయ ఉంటేనే ఆ స్థితి వస్తుంది, కానీ ఇది దుకాణంలో కొనుక్కునేది కాదు. కాబట్టి గురువు పౌర్ణిమ రోజు నాడు నలుగురు భక్తుల పిలిచి ఆ గురువు యొక్క విశేషాన్ని తెలియజేయడం. ఈ ఆశ్రమం చాలా గొప్పనైనటువంటి గురువు ఏర్పాటు చేసినటువంటి ఆశ్రమం. తాను సాధన చేసేవారు, తాను ధ్యానంలో ఉండేవారు, తాను యోగంలో ఉండేవారు. కాబట్టి ఇంత కాలానికైనా కూడా ఈ ఆశ్రమము చక్కగా నడుస్తుందంటే ఆయన వేసిన విత్తనం అటువంటిది. ఆయన శిష్యులు కూడా దీర్ఘాయుష్మంతులుగా ఉన్నారు, అందరూ 90-95 ఏళ్ళతో జీవిస్తున్నారు అందరూ. కాబట్టి గురువు మరి 100 సంవత్సరాలు దాటినటువంటి వారు. ఈ ఆశ్రమము మరి జ్ఞానాంబ మాత ఇక్కడ మనం భాగవత సప్తాహం చేసి ఆమెను పరీక్షిత్ మహారాజుగా పంపించాం మనం. చూడండి, ఆమె ఎంతకాలం బాధపడ్డా భాగవత సప్తాహం చేశాం, చివరి రోజు నాడు ఆమె టక్కున పరీక్షిత్ పోయినట్టు వెళ్ళిపోయింది. కాబట్టి చాలా సుదినం ఈరోజు. 365 రోజులలో గురువు లేకుంటే జ్ఞానం ఎట్లా వస్తుందండి? గుకారస్య అంధకారస్య రుకార తత్ నిరోధక. గు అనేది జ్ఞానానికి సంబంధించింది, రు అనేది చీకటిని, ఆ చీకటిని పోగొట్టి వెలుతురునిచ్చేవాడే గురువు. కాబట్టి గుణాతీతుడు రూపాతీతుడు గురువు అని చెప్తుంది శాస్త్రం. గుణములు మూడు మనకు, సత్వగుణం, రజోగుణం, తమోగుణం. దీనికి అతీతమైనటువంటి స్థితిలో గురువు ఉంటారు. రూపాతీతం, గురువుకు ఒక రూపం ఉందా? కాబట్టి ఏ గురువులో ఉన్న ఆత్మ అయినా ఒకటే. గురు స్థితిలో ఉన్నటువంటి వాళ్ళందరికీ మనం ఈరోజు గురు పూర్ణిమ సందర్భంగా ఒక నమస్కారాన్ని తెలియజేసుకుంటూ, మరి ఇక్కడ మా దామోదర్ రెడ్డి గారి సోదరుడు కానీ దామోదర్ రెడ్డి కానీ చాలా వినయవంతులండి ఈ ఆశ్రమంలో. ఈ కమిటీ మొత్తం పెద్దలు ఎవరుండండి, అంత ప్రభావం ఎట్లా పడ్డదయ్యా అంటే ఆ గురువు గారి ఎఫెక్ట్ పడ్డది వాళ్ళ మీద. ఎవరు కూడా మీరు చూడండి, అందరూ శాంతంగా మంచి మనసుతో ఉంటారు, వినయంగా ఉంటారు. కాబట్టి నేను ఎప్పుడన్నా వచ్చినప్పుడు మీరు చూడండి, దామోదర్ రెడ్డి ఏం చేస్తున్నాడు, ఇంట్లో కూర్చొని ధ్యానం చేస్తూ ఉంటాడు. కాబట్టి మనం కూడా కొద్దిగా ధ్యానాన్ని అలవర్చుకోవాలి, జీవితాన్ని అమృతమయం చేసుకోవాలి. మరి గురుగీతలోనే వచ్చినటువంటి శ్లోకాలు ఒకటి చెప్పాను. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగన సదృశం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వధీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి. ఈ శ్లోకం ఎవరు చెప్పారు? ఎవరికి?
ఇది కూడా గురుగీతలోనే పరమేశ్వరుడు చెప్పాడు. ఈ లోకంలో పరమశివుడి పైన ద్వేషించుకునే వాళ్ళు చాలా ఉన్నారు. ఆ పరమశివుడిని ద్వేషించిన వాడు ఎవడైనా ముంగల పడ్డాడా? దక్ష యజ్ఞం జరిగింది చరిత్రలో. దక్షుడు అంటే అర్థం ఏంటండి? కార్యదీక్షత ఉన్నవాడు దక్షుడు. యజ్ఞం చేసే సామర్థ్యం చాలా ఉండింది దక్షుని దగ్గర. కానీ ఎవడు శివుణ్ణి వదిలేసి ఏది చేసినా వాడి తలకాయ తెగి యజ్ఞగుండంలో పడిపోయింది. మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. శివుణ్ణి ద్వేషించిన వాడు ఎవడు చరిత్రలో ముంగడ వల్లే. పంచమ వేదమైన మహాభారతంలో మీరు తీయండి, మహాభారతాన్ని రాసింది వ్యాసుడు. శివుని సర్వోత్కృష్టత అనేది అనేక అధ్యాయాలు రాశాడు వ్యాసుడంతటి మహానుభావుడు అంటాడు, ఎవరు ఒక్కరిని చూపించండి నాకు శివారాధన లేకుండా ముందుకు వచ్చిన వాడు ఎవడు చరిత్రలో. నేను భారతంలో చూపిస్తాను మీకు. అర్జునుడంతటి వాడు శివారాధన చేశాడు పాశుపతాస్త్రం కోసం. శ్రీకృష్ణుడు పక్కనున్నాడు, నేనున్నానయ్యా అనలే, అర్జున వెళ్ళు శివారాధన చేసి పాశుపతాస్త్రం తీసుకొని సంపాదించుకొని రా, దివ్యశక్తిని పొందు అని. కృష్ణుడు గురువుగా ఉన్నాడు, గురువుగా ఉన్నాడు తప్ప దైవంగా లేడు అక్కడ. కాబట్టి అర్జునుడు అంతటి మహానుభావుడు శివుడి దగ్గరికి వెళ్ళి పాశుపతాస్త్రాన్ని తీసుకున్నాడు. అందుకే మనం కృష్ణం వందే జగద్గురు అన్నాడు. భగవానుడు ఉన్నాడు అక్కడ. మీకు వ్యాసరాయలు అనే ఒక గురువు ఉండేవాడు కర్ణాటకలో. ఇది కూడా కొంచెం వినండి, గురువు మహాత్మ్యం వినాలి. ఆయన దగ్గర ఒక శిష్యుడు వెళ్ళాడు. ఆ శిష్యుని పేరు కనకదాసు. ఈ కనకదాసు కథ మనకు భక్త విజయంలో వస్తుంది. అప్పుడు శ్రీకృష్ణదేవరాయల సమయంలో సైన్యంలో ఒక సైనికుడుగా ఉన్నాడు. గట్టిగా ఉన్నాడు, దిట్టగా ఉన్నాడు, బలంగా ఉన్నాడు. యుద్ధం జరిగింది, ఓడిపోయిండు, రక్తం కారుతుంది, నేల మీద పడ్డాడు. అమ్మా అయ్యా అమ్మా అయ్యా అంటూ కూర్చున్నాడు. వింటున్నారా? యుద్ధంలో పడిపోయిండు. అక్కడ సాక్షాత్ శ్రీమన్నారాయణుడు వచ్చి అతన్ని పట్టుకొని ఏమైందయ్యా అన్నాడు. ఏమైందయ్యా, ఏందయ్యా రక్తం కారుతుంది పడిపోతే. అట్లనా, మరి ఇప్పుడు ఏం చేయాలి, నా ముందు బాధ పోగొట్టవయ్యా అంటే శ్రీమన్నారాయణుడు ఒకసారి ఇట్లా స్పర్శ చేశాడు అంతే, గాయాలన్నీ పోయినాయండి. నమ్మకం కలిగింది దేవుడే రాయన అని. అమ్మ నీ పుణ్యమయ్యాను ఎవరో కానీ అనేక జన్మల నుండి నువ్వు భక్తి చేస్తున్నావురా, అందువల్ల నేను నీ దగ్గరకు వచ్చాను. జర వినండి జాగ్రత్తగా, నేను భగవంతుడినైనా గురువు లేకుండా నీకు జ్ఞానం మోక్షం ఇవ్వలేనురా. నేను నీకు ఒక గురువు పేరు చెప్తా, ఆ గురువు దగ్గర పోయి మంత్రోపదేశం తీసుకొని తరించురా అన్నాడు. గురువు పేరు వ్యాసరాయలు, అడ్రస్ చెప్పిండు. ఇతను బాగా దిట్టగా ఉన్నాడు. మనలో చాలా మందికి మాట్లాడడం రాదండి, మాట్లాడడం కూడా ఒక కళనే. ఈ గురువు దగ్గర కనకదాసు వెళ్ళి ఏమంటున్నాడు, ఏమండి గురుగారు గురుగారు. ఏంట్రా, ఎవర్రా బాబు నువ్వు? ఎవరన్నా ఒక ఆయన వచ్చిండు, నాలుగు భుజాలున్నాయి, శంకర శంకర పట్టుకున్నాడు, ఏందో దీక్ష ఇస్తావంట, మంత్రం ఇస్తావంట, జర ఇచ్చే నాకు తొందరగానే పోతా.
అరే ఎవరో నాలుగు భుజాలు అంటున్నాడు, దేవుడు అంటున్నాడు, ఈయన చెప్పిండు అంటున్నాడు. ఈ మనసు చూస్తే దున్నపోతులాగా ఉన్నాడు. నీకు దేవుడు కనిపించి నా దగ్గర దొరికిందా? నడరా ఇక్కడ కొడక, నా దగ్గరికి ఎందుకు వచ్చినావు అన్నాడు. లేదయ్యా నిజమయ్యా, ఎంత చెప్పినా పోవట్లేదు కనకదాసు. ఓరి దున్నపోతులాగున్నావు నువ్వు, దున్నపోతు మంత్రం తీసుకోపోరా అన్నాడు. ఓం నమ శివాయ అన్నాడయ్యా, నాకు వినడం లేదు. ఓం గురుగారు ఏమన్నాడు, విసుగెత్తి దున్నపోతలాగున్నావు నీకు మాత్రం ఇంద్రా, దున్నపోతు మాత్రం చేసుకోపో అన్నాడు. ఈ కనకదాసు వెళ్ళి భక్త విజయం చదవండి మీకు దమ్ముంటే, నేను చెప్పేది అబద్ధమైతే. ఓ దగ్గర కూర్చొని చెట్టు కింద ఓం దున్నపోతాయ నమః, ఓం దున్నపోతాయ నమః, ఓం దున్నపోతాయ నమః అని కూడా కూర్చున్నాడు. అరే కలియుగంలో నన్ను ధ్యానించేవాడు ఎవడు అండి, దున్నపోతు వాహనం అని యమధర్మరాజు టక్కున దిగిండండి. ఓరి భక్త ఏమి నీ కోరిక అన్నాడు. ఏంటో నాయక గురువు గారి దగ్గర పోతే నా మాట వింటలేడు, జరగ గురువు గారిని వినిపించబోయాను. సరే పో, ఇప్పుడు చెప్పు నేను వచ్చానని, ఆ గురువుగారు ఏదైనా పనుంటే చెప్తే చేస్తాను చెప్పు అన్నాడు. మళ్ళీ గురువుగారి దగ్గరికి ఏంటంటే, గురుగారు గురుగారు మీరు దున్నపోతులాగా ఉన్నావు, దున్నపోతు మాత్రం అంటే దున్నపోతు మాత్రం చెప్పించుకుంటున్నాడయ్యా, దున్నపోతు మీద ఒక ఆయన వచ్చిండయ్యా, మళ్ళీ పోమన్నాడు నీ దగ్గరికి. అట్లా నా నిజమా అంటే నిజమే. అరే ఇది విచిత్రంగా ఉంది, నిజంగానే వచ్చిండా యమధర్మరాజు అన్నాడు. అవును. ఏమన్నాడు అంటే నువ్వు ఏది పని చెప్తే అది చేయమన్నాడు. ఈ వ్యాసరాయల గారి ఆశ్రమంలోకి నీళ్లు రావాలంటే ఓ పెద్ద బండ అడ్డం వచ్చిందండి. ఆ బండ పగిలితే కానీ గురువుగారి ఆశ్రమంలోకి నీళ్లు రావు. అరే నిజంగానే గురువుగారి దగ్గర యమధర్మరాజు వస్తే ఆ బండను పగలు కొట్టిపోయిరా అన్నాడు. ఓ దున్నపోతాయనమా వచ్చేవయ్యా అన్నాడు. యమధర్మరాజు రావడము, దున్నపోతు రావడము, గుద్దడము, గదతో కొట్టడము, బండ పగిలిపోవడము, గురువుగారి ఆశ్రమంలోకి నీళ్లు రావడం, గురువుగారు ఆశ్చర్యం కావడం. మోక్షమూలం గురోర్ వాక్యం. చూసారా, దున్నపోతు మంత్రం ఉపయోగించి కూడా గురువు గారి నోట్లకెళ్ళి వచ్చింది అది. కాబట్టి భక్త కనకదాసు చరిత్ర మనకు భక్త విజయంలో వస్తుంది. కాబట్టి ఇవాళ గురువుని సంప్రదించేవాడు ఎవరు లేడు. ఏ ఊర్లో పోయినా ప్రతి ఒక్కడు గురువే అండి. అది సమంజసం కాదు. నీకు గురువు ఉన్నాడా అని నేను అడుగుతున్నా. నువ్వు భగవద్గీత బోధిస్తున్నావు, సంతోషం. కానీ గురువు ఉన్నాడా నీకు? గురువును స్వీకరించు, భగవద్గీతను బోధించు. ఆధ్యాత్మిక ప్రసంగం చేస్తున్నావు కదా, నీకు గురువు ఉన్నాడా? ఉపదేశం ఉందా నీకు? గురువును స్వీకరించు. నాకేం అసూయ నీ గురువు లేకుండా అనొద్దు. సంప్రదాయం అనేది ఒకటి ఉంది మనకు. అమ్మవారి నామాలు చూస్తే సంప్రదాయేశ్వరి అని ఉంటుంది. దీన్ని సంప్రదాయం అంటారు. మనకు ఒక గురువు ఉండాలి, ఆ గురువును మనం నమస్కరించుకోవాలి. ఒక గురువు శిష్యుడు ఇద్దరు పోతున్నారట. జర వింటున్నారా? మీరందరూ గురు పౌర్ణమి నాడు చెప్తున్నారు. ఇద్దరు గురువు శిష్యులు పోతున్నారు. మధ్యలో ఒక నది వచ్చింది. ఆ నదిలో శిష్యుడేమో నడుచుకుంటూ అవతలకి వెళ్ళిపోయాడు, గురువు గారేమో నీళ్ళలో మునిగిపోతున్నాడు. ఓం నమః శివాయ అనండి.
శిష్యుడు అవతలకి వెళ్ళిపోయిన తర్వాత, ఓరి శిష్య, ఏమిరా నువ్వు దాటితే నేను మునిగిపోతున్నా అన్నాడు. గురుదేవా, నా గురువు మీరు కాబట్టి మీ చరణాలను నేను ధ్యానించుకుంటూ అవతలకి వెళ్ళిపోయినా, మరి మీరు కూడా మీ గురుదేవుని స్మరించి ఇవతలకి రండి అన్నాడు. ఇవాళ గురువులు కూడా అట్లనే ఉన్నారు. కాబట్టి గురువులు కూడా శిష్యులు కూడా మన మన గురువుల్ని ఎప్పుడూ మర్చిపోకూడదు. మనకు ఆత్మ జ్ఞానం బోధించిన గురువు కానీ, మంత్రదీక్ష ఇచ్చిన గురువు కానీ మనం జీవితంలో ఎప్పుడూ మర్చిపోకూడదు అని చెబుతూ మీ అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని మరి ప్రస్తుతం మా దామోదర్ రెడ్డి గారు, కృష్ణ కొంచెం ఒక 5 నిమిషాలు మన కృష్ణ గారు మాట్లాడతారు.
10-15 నిమిషాలు మాట్లాడండి.
సరే, మీ సమయం అందుకే నీకు ఇస్తున్నా. లైవ్ పోతుంది. లైవ్ మొత్తం.
కాబట్టి ఈవేళ రోజు వ్యాస పౌర్ణమని స్వామి అతిపదాలు బోధించాడు. కాబట్టి మన